ఒక మహీంద్రా థార్ కారు, ఒక టాటా జెస్ట్ కారు, ఇంకో రెనాల్డ్ లార్జ్ కారు. ఇగో ఈ కంటైనర్లో పెట్టి చెన్నైకి కొట్టబోతుండట కొట్టేసిన ఆదిత్య అనే దొంగ బడివేగాడు. జూమ్ యాప్ల కారు కిరాయిలకు దొరుకుతుంటాయి కదా, కారు వాళ్ళది డ్రైవింగ్ మనది అనుకుంటా సెల్ఫ్ డ్రైవింగ్ కార్లుంటాయి. ఈ నడమ కొత్త రకం సర్వీసులు సురువైన ఇస్తుంటాయి. ఇక అట్లా వేరే వేరే యాప్లకి వెళ్ళి 3 కార్లు కిరాయి తీసుకొని కొట్టేద్దామని చూసినట్టుర్రు. అయితే ఇలా థార్ కారును కిరాయికి ఇచ్చిన ఓనరోళ్ళు ఇంకా రాకపోయింది అని 2 రోజులైనాక తీసుకుపోయిన వాళ్ళ నెంబర్కు ఫోన్ కొడితే ఇచ్చిన ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్. అరే ఇదేంద్రో అని అనుమానం వచ్చి కారు GPS టెక్నాలజీని ట్రేస్ చేస్తే అది ఎక్కడో ఏపీ బార్డర్ల ప్రకాశం డిస్టిక్లో చూపిస్తుందట. చెన్నై దిక్కు పోతుందని గుర్తుపట్టిర్రు. అరే తీసుకుపోయినాడు ఒక్క రోజులనే వస్తాడన్నాడు, రాలేదు కదా, చెప్పిన రూట్ కూడా అది కాదు, ఏదో మతలా ఉందని అనుమానం కొట్టి కారు GPS trace చేసుకుంటా చేసుకుంటా పోతే సిగ్నల్ చూపెడుతుంది కానీ కారు అవపడతలేదు రోడ్డు మీద. కానీ పక్క పంటే ఈ కంటైనర్ పోతుంది. అంటే ఈ కంటైనర్లోనే కారు ఉందని గుర్తుపట్టి అడ్డం తిరిగి ఆపి చూస్తే ఇక కారు అలానే ఉంది నిజంగానే. నడువురా బడువే నడువు అని డ్రైవర్ను పట్టుకొని పోలీస్ స్టేషన్ గుంటపోయి కంటైనర్ డోర్ తెరిస్తే అందులో ఒకటి కాదు 3 కార్లు బయటపడ్డాయి. కార్లకు నెంబర్ ప్లేట్లు కూడా మార్చి మూడో కంటికి అవపడకుండా కంటైనర్లు ఎక్కించి కొంటపోతున్నారట.